Hi friends, ఈరోజు మనం honeymoon express movie review గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇక స్టోరీ లైన్ విషయానికి వస్తే, పెళ్ళి దాంపత్య జీవితం సరిగ్గా లేని భార్య భర్తలు విడిపోవాలని అనుకుంటారు. అలాంటి టైంలో వాళ్ళకి ఇద్దరు మ్యారీడ్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేసిన ఒక ఇద్దరు ముసలి వాళ్ళు పరిచయంతో వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి, ఆ ముసలి జంట ఎటువంటి సలహాలు ఇచ్చారు అన్నదే స్టోరీ లైన్ ఫ్రెండ్స్. ఇక రివ్యూ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈ మూవీలో అయితే అసలు సినిమాటోగ్రఫీ అయినా స్క్రీన్ ప్లే అయినా అస్సలు బాగాలేదు. ఓవరాల్గా ఇది ఒక రాడ్ మూవీ ఫ్రెండ్స్. చూస్తున్నంతసేపు బోర్ కొట్టింది. సుహాసిని ఇలాంటి మంచి క్యాస్టింగ్ అయి ఉంది, కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ స్థాయికి తగ్గట్టు క్యారెక్టర్స్ అయితే మాత్రం తీసుకోలేదనే చెప్పుకోవచ్చు. మూవీలో ఏదో కొంచెం గొప్ప చెప్పుకోవాలంటే సాంగ్స్ కొంతవరకు బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ మూవీకి నేను ఇచ్చే rating one point five out of five friends. మీరు కనుక ఈ మూవీ చూస్తే మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోండి. మీ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.